నమస్తే, నేను మిర్ద్రా. మీరు చూస్తున్నారు A9MAA News. Andhra Pradesh ప్రభుత్వం 3000 రూపాయలకు పెంచిన పెన్షన్లను కర్నూలు జిల్లా గోనెగండ్లలో ఎమ్మిగనూరు ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి మరియు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మాచాని వెంకటేశ్వర్లు, గోనెగండ్ల మండల ఎంపీపీ నస్రుద్దీన్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి, మాచాని వెంకటేశ్వర్లు, మండల యూత్ అధ్యక్షుడు బందినవాజ్ మాట్లాడుతూ, ycp ప్రభుత్వం అధికారంలోకి వస్తే పెన్షన్ల మొత్తాన్ని 3000 రూపాయలకు పెంచుతామని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు హామీ ఇచ్చారని, అందుకు తగ్గట్టుగానే ఏడాదికి 250 రూపాయలు పెంచుతూ 5 ఏళ్లలో ఆ మొత్తాన్ని ఇప్పుడు 3000కు పెంచి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారన్నారు. 2019 ఎన్నికల నాటికి సామాజిక పెన్షన్లు 1000 రూపాయల చొప్పున అందించేవారని, తాము గెలిస్తే 2000కు పెంచుతామని చంద్రబాబు నాయుడు ప్రకటించారని, అయితే పాదయాత్ర చేసి నవరత్నాలు రూపొందించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఏకంగా పెన్షన్ల మొత్తాన్ని 3000 రూపాయలకు పెంచుతామని హామీ ఇచ్చారన్నారు. అనంతరం ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి మాచాని వెంకటేశ్వర్లను పరిచయం చేశారు. వచ్చే ఎన్నికల్లో వెంకటేశ్వర్లకు మద్దతు తెలపాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల ఎంపీపీ నస్రుద్దీన్, సింగిల్ విండో అధ్యక్షుడు తిరుమల రెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ మధ్యనే మన సీఎం గారు వచ్చినప్పుడు గంజిల నుండి తెర్నేకల్ కూడా బ్రిడ్జి రోడ్డు 43 కోట్ల 80 లక్షలతో శాంక్షన్ చేయడం జరిగింది. దానివల్ల మనము దేవరకొండ మండలానికి పోవడానికి అవకాశం ఉంటుంది, దేవరకొండ పోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా దేవరకొండ నుండి పత్తికొండ పోవడానికి కూడా అవకాశం ఉంటుంది, దగ్గర దారి అవుతుంది. ఇట్లా మనము అక్కడి నుండి మన ఎమ్మెల్యే మార్కెట్కి సరుకు రానికి కూడా దగ్గర దారి అవుతుంది. ఈ విధంగా అన్ని ఆలోచనలు చేసి మనం రోడ్లు అభివృద్ధి చేసుకుంటున్నాం. ఇంకా మనకి ఆడ ఈ గోనెగండ్ల మండలంలో అన్ని రోడ్లు అభివృద్ధి అయినా ఎక్కడి నుండి అయినా ఎక్కడికైనా పోవచ్చు. గోనెగండ్ల నుండి ఈ పక్క పత్తికొండ సైడ్ పోవచ్చు, అక్కడ దేవరకొండ సైడ్ పోవచ్చు, అక్కడ కృష్ణగిరి సైడ్ పోవచ్చు, ఇట్లా బెలగల్ సైడ్ పోవచ్చు, ఇక్కడ గూడూరు సైడ్ పోవచ్చు. ఆ విధంగా మనం ఏర్పాటు చేస్తాం. ఎక్కడి నుండి ఎక్కడైనా మోటార్ సైకిల్ వేసుకొని చెయ్యని పోవచ్చు. ఈ విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మనకి రోడ్లు ఇచ్చి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు. మన గాంధీనగర్ ప్రాజెక్టు కూడా దాదాపు 1 మీటర్ ఎత్తు పెంచి 60 కోట్ల రూపాయలు దానిపైన ఖర్చు పెట్టినాడు. ఈ సంవత్సరం అంటే వర్షాలు లేవు, తర్వాత గేట్ల రిపేర్ వలన మనకి ఈ రబీ సీజన్లో పంటలు లేవు. కానీ వచ్చే సంవత్సరం అంటే మనకి రబీ సీజన్లో కూడా పూర్తిగా పంటలు పండించుకుంటాం. మీకు అందరికీ తెలుసు, తెలుగుదేశం హయాంలో మనం రబీలో అంటే ఎండాకాలం ఒక్క పంట పండించుకోవాలి. ఏమన్నంటే గాలిదిన్నోళ్ళు, ఖైరవాడోళ్ళు, పిల్లిగుండ్లోళ్ళు, వంటి దిన్నోళ్ళు పండించుకున్నారు. కానీ మిగతా వాళ్ళకి ఎవరికి పంటలు పండలే. కానీ ఈ 4 ఏళ్ల నుండి గాలిదిన్న ప్రాజెక్ట్ కింద ప్రతి ఒక్కరు కూడా మన ఎండాకాలం పంటలు పండించుకున్నారు, మంచి పంటలు పండాయి. అదేవిధంగా రేపు పొద్దున కూడా ఎప్పటికీ రైతులకి పంటలు పండేటట్లు ఏర్పాటు చేస్తున్నాం. తర్వాత అల్వాల దగ్గర కూడా గాలిదిన్న ప్రాజెక్ట్ నీళ్లు ఎల్ఎల్సి పోయేటట్ల ఆ విధంగా కూడా ఒకటి తూమును ఏర్పాటు చేస్తున్నాం. దానివల్ల అల్వాల కింద కోడుమూరు వరకు కూడా గాలిదిన్న ప్రాజెక్ట్ నీళ్ళు పోతాయి. ఈ ఎల్ఎల్సి నీళ్ళన్నీ కూడా ఈ పీడి కాడ నుండి ఇట్లా పైకి వాడుకుంటే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పటికీ పాత ఆయకట్టు కల్లా ఇంక మీద నీళ్ళు వెళ్తాయి. అయితే గురువాయూర్ ప్రాజెక్టు ఎత్తిపోతల పథకాలన్నీ కూడా పనిచేసి అందరికి నీళ్లు పారేటట్ల ఏర్పాటు చేస్తాం. ఈ విధంగా రైతుల పట్ల, మన యొక్క గోనెగండ్ల ఏరియా ప్రజల పట్ల అందరికీ అన్ని అనుకూలాలు ఉండేటట్ల మేము ప్రయత్నం చేస్తాం. మన వెంకటేష్ గారు కూడా మనకు కావాల్సిన మిత్రుడు, జగ్గిరెడ్డి, వెంకటేష్, వీళ్ళు భవిష్యత్తు రాజకీయాల్లో మీకు అందరికీ దగ్గరుండి అనుకూలాలు ఏర్పాటు చేసేటువంటి వ్యక్తులు. రేపు ఎమ్మెల్యే సీట్ కూడా మనం వెంకటేష్కి ఓటు వేయాల్సి వస్తుంది. కాబట్టి మనమంతా ఇప్పటి నుంచే తయారై కొత్త నాయకత్వానికి మనం మంచి సహృదయంతో ఆహ్వానిస్తాము. వాళ్ళు మన మంచి బాగోగులు చూస్తారని ఆశిస్తాము. కాబట్టి ఇవన్నీ కూడా భవిష్యత్తులో ఇద్దరు యువ నాయకుల మీద ఆధారపడి ఉంటుంది. సీఎం గారు, "అయ్యా, నీకు వయసు అయిపోయింది, రిటైర్డ్ కావాలా, బీసీలకు ఇస్తానని" చెప్పడం వల్ల నేను కూడా, అన్న, నాకు కూడా వయసు అయిపోయింది, చేత కావడం లేదని చెప్పడం వల్ల ఆయన బీసీకి యువకులకి ఇస్తానని చెప్పి వెంకటేష్ గారికి ఇవ్వడం జరిగింది. కాబట్టి మనమందరం వెంకటేష్ గారికి సపోర్ట్ చేసి రేపు ఎలక్షన్లో గెలిపించుకుందాం.
శాసనసభ్యులు శ్రీ చెన్నకేశవ రెడ్డి అన్నగారు మరియు మన ఎంపీపీ రషీద్ అన్నగారు, తర్వాత మన యూత్ నాయకులు బందీ నవాజ్ గారు, అన్న వెంకటరామరెడ్డి గారు, తిరుమల రెడ్డి గారు, మరియు మన ఆదోని డివిజనల్ సార్ గారు, తర్వాత తహసీల్దార్ సార్ గారు, తర్వాత ఎంపీ సార్ గారు, ఇక్కడ వేదిక మీద ఉన్న అందరికీ, తర్వాత ఇక్కడ వచ్చిన మీ అందరికీ నా యొక్క ధన్యవాదములు.
నేను ఎమ్మిగనూరు మాచాని సోమప్ప కుటుంబం ఉంది కదా, అదే కుటుంబంలో మాది కూడా మాచాని వాళ్ళ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాడినే నేను. మాకు మాచాని సోమప్ప గారు, మా జేజ నాన్న ఇద్దరు సడ్డకులు, అంటే కో బ్రదర్స్. తర్వాత మా జేజమ్మ గారు ఉన్నారు, మా జేజమ్మ గారి మేనమామ వచ్చి మాచాని సోమప్ప గారు. సో మాకంతా వాళ్ళంతా బంధువులు, దాయకులు, ఒకరికొకరు చాలా అనుకూలంగా ఉన్న వాళ్ళమే. నేను కొత్త వానేం కాదు, నన్ను ఎప్పుడు సార్ అంటే నేను 10 ఏళ్ళ నుంచి సార్ దగ్గరే ఉన్నాను, కానీ పబ్లిక్ తెలియదు అంతే. తర్వాత ఈరోజు నాకు సారు ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి సార్ గారు, తర్వాత మన అన్న జగన్మోహన్ రెడ్డి గారు, ఈరోజు వాళ్ళు పెట్టిన భిక్షే నాకు ఈరోజు సమన్వయకర్త. తర్వాత మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అంటే మన అన్నగారు సార్ ఇద్దరు నాకు ప్రపోజ్ చేసినందుకు సీఎం గారు నాకు ఈ సమన్వయకర్త నాకు ఇచ్చారు. కాబట్టి వాళ్ళ యొక్క మాటను జవదాటను, వాళ్ళు ఏం చెప్తే ఆ విధంగా నేను చేసుకోబోతాను. నా సొంత అంటే నేనేమంటే ఏముండదు. తర్వాత మీకు ఏం అవసరం ఉన్నా అర్ధరాత్రి పిలిచండి, ఎప్పుడైనా పిలిచండి, మీకు అనుకూలంగా ఉంటాము. నాయకులు కానీ ఏదైనా కానీ ఏదైనా వెయిట్ అనేది ఉండదు, గంటల గంటలు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, అటువంటి ఏముండదు. ఎందుకంటే మా పాత వాళ్ళు అంటే ఎంజీ వాళ్ళు ఏమి వాళ్ళు కొద్దిగా అంటే వాళ్ళు పాత మనుషులు కదా, కొంచెం దానిలాగా వేరే అటువంటి ఉండదు నాది, మీలాగే కలిసిపోతాము. ఈ అవకాశం ఇచ్చిన సారీ సార్, ఈరోజు పెన్షన్ పండుగ. గోనెగండ్ల మండలం నందు పాత పింఛన్లు 9315 ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా 170 చేర్చినారు. టోటల్ పైన 9485 పెన్షన్లు ఇస్తున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పెన్షన్ కానుకను ప్రతి ఒక్కరు తీసుకుని అందరూ మీ యొక్క సద్వినియోగం చేసుకుంటారని కోరుచున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు. Thank you sir.
Pension కానుక కార్యక్రమానికి విచ్చేసిన మన పెద్ద ఆయన ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారికి, అలాగే ఎంపీపీ నసరుద్దీన్ గారికి, అలాగే ఇన్ఛార్జ్ మాచాని వెంకటేశ్వర్లు గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, సింగిల్ ప్రెసిడెంట్ తిరుమల రెడ్డి గారికి, మన వెంకటరామరెడ్డి గారికి, కార్యకర్తలకు, నాయకులకు పేరు పేరున నా యొక్క నమస్కారాలు. మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసేటప్పుడే ఆయన, నేను మీ బాధల్ని చూశాను, విన్నాను, మీ బాధల్ని నెరవేరిస్తేనే నాకు ఓటేయండి అని చెప్పగలిగిన నాయకుడు మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. మన దేశంలో కూడా ఎవ్వరు కూడా 3000 పెన్షన్ ఇచ్చే చరిత్ర లేదు. కానీ ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 3000 పెన్షన్ పెంచుకుంటూ వచ్చి 5 ఏళ్లలో ఆయన ఇచ్చిన మాటను నెరవేర్చుకున్నారు. ఈ సభాముఖంగా మనం ఆయనని కృతజ్ఞతతో రుణపడి ఉండాలి.
మన ఆఫీస్ దగ్గర కూడా కార్యకర్తలు వాళ్ళు వచ్చేవాళ్ళు. వస్తున్నప్పుడు మా అమ్మ రోజు నన్ను ఒక 10 రూపాయలు అడిగేది. 10 రూపాయలు అడిగితే టీకి బన్ను తెచ్చుకుంటానని అంటే చెప్పేదట ప్రతిసారి. కానీ ఇప్పుడు కొడుకే అమ్మకి డబ్బులు అడుగుతున్నాడు. ఎందుకంటే 3000 వస్తున్నాయి, 2000 ఖర్చు పెట్టినా ఇంకా 1000 రూపాయలు మిగులుతుంది అని. ఇంత తన పిల్లలు కూడా సంతోషపడుతున్నారు. అదేవిధంగా మనకి 25 లక్షల వరకు ఆరోగ్యశ్రీ పథకం పెట్టారు. అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 108, 104 పెడితే ఇతను డైరెక్ట్ డాక్టర్నే ఇంటికి పంపిస్తున్నారు, మన సమస్యలు ఏమున్నాయో తెలుసుకోవాలని. అలాగే నిరుపేద విద్యార్థులకు మనకి నాడు నేడు కింద స్కూల్స్, విద్యార్థులకు షూలు, స్కూల్ డ్రెస్సులు, ఇంగ్లీష్ మీడియం ఎంతో గొప్పగా. అదే నేను చిన్నప్పటి నుంచి పెద్ద ఆయన చూస్తూనే పెరిగాను. పెద్ద ఆయన ఒకటే మాట అనేవారు, మనం సాయం చేయాలే కానీ సాయం చేశాం కాబట్టి ఫలితం ఆశించకూడదు అని. ఆయన కూడా మన ఎర్రకోట చెన్నకేశవరెడ్డి గారు ఎన్ని ఆయా పోస్టులు ఇచ్చినా, ఎన్ని రోడ్లు వేసినా, ఆర్థికంగా సాయం రెడ్డి గారు హంగు ఆర్భాటం ఎరగని నాయకుడు. షో ఆయనకు నచ్చదు, ఇవ్వడమే తప్ప తీసుకోవడం తెలీదు, శాసించడమే తప్ప ఆశించడం తెలీదు. ఆయన ప్రతి కుటుంబం, ప్రతి కులానికి చెందిన వ్యక్తి. మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మిగనూరుకు బీసీకి ఇవ్వాలనుకున్నారు, కానీ మన ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు బీసీకి సంబంధించిన వ్యక్తే. ఎందుకంటే శ్రీరామ నవమి వస్తే ఆయన రాముడు, బక్రీదు రంజాన్ వస్తే ఆయన రహీము, క్రిస్మస్ వస్తే ఆయన రాబర్ట్. అన్ని కులాలు ఆయన దగ్గరే ఉంటారు. రెడ్డిస్కే ప్రిఫరెన్స్ కాదు, అన్ని కులాలు ఆయన పక్కనే. ముస్లింలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఈరోజు ఎస్సీలు ఉన్నారు. ఆయన నమ్ముకునే ఎన్నో కుటుంబాలు కూడా ఉన్నాయి. ఈరోజు మనకి ఇన్ఛార్జ్గా మాచారి వెంకటేశ్వర్లు గారికి రికమెండ్ చేసినప్పుడు ఆయన కూడా ఒకటే, మంచి చేస్తేనే ఓటు వేయండి అనే ఉద్దేశంగా ఉన్నారు. ఇలాంటి నాయకుడు మనకు దొరకడు, రాడు కూడా. ప్రతిసారి చెప్పేవాడిని నేను, ఎమ్మిగనూరు నియోజకవర్గం ఉన్నంత వరకు క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని మనం ఎలా చదువుకున్నామో, ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారి ముందు, చెన్నకేశవరెడ్డి గారి తర్వాత అనే ఒక నినాదం, ఒక గుర్తింపు వేసి చరిత్ర సృష్టించిన నాయకుడు మన ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు. అలాగే ఈ కార్యక్రమానికి ఇంత విజయంగా చేకూర్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. Thank you.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.